Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎప్పటిలా కాకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మరెంతో రుచిగా ఉండే గుంత పొంగడాలు. గుంత పొంగడాలకు మనం ఎప్పుడైనా బియ్యము మినపగుళ్ళను కలిపి పొంగడాలు వేస్తుంటాము. కానీ ఈసారి స్పెషల్గా ఉండడానికి స్పెషల్గా బియ్యపు రవ్వతో పొంగడాలను వేస్తున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీ ఇంట్లో ఒక్కసారి టేస్ట్ చేశారంటే ప్రతిసారి పొంగడాలకు పిండిని ఇలాగే కలపమంటారు. మరి ఆలస్యం చేయకుండా మరెంతో టేస్టీగా ఉండే ఈ పొంగడాలను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా మనము ఒక బౌల్లోకి ఒక కప్పు మినపప్పును కానీ మినపగుళ్ళను కానీ వేసుకొని 2-3 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగి 4-5 గంటల పాటు ఫ్రెష్ వాటర్ పోసి నానబెట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్న ఈ మినపగుళ్ళు 4-5 అవర్స్ పాటు నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. దీంట్లోని కొన్ని కొన్ని వాటర్ను వంపేసుకుంటూ ఈ మినపప్పును మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోండి. చూడండి, మినప్పప్పును మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మినప్పిండిని ఇప్పుడు పక్కన పెట్టేసి పొంగడాలకు పిండిని ఎలా కలపాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను బియ్యపు నూకను తీసుకుంటున్నానండి. ఇది మనము ఫెస్టివల్స్ అప్పుడు కానీ మొన్న సంక్రాంతికి అరిసెలు సకినాలు చేశాం కదా, జల్లెడ పట్టిన తర్వాత మిగిలిన కొంచెం బరకగా ఉన్న ఈ పిండిని అలాగే పక్కన పెట్టేస్తాము. కొంతమంది అయితే వేస్ట్గా బయట పారేస్తుంటారు. అలా చేయకుండా ఇలా జల్లించుకున్న పక్కన పెట్టిన ఈ పిండితో పొంగడాలను చేసి చూడండి. ఎప్పుడు చేసుకునే పొంగడాల కన్నా ఈ పొంగడాల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం నూక నూకగా ఉంటేనే మనకు పొంగడాలు చాలా బాగా వస్తాయి. ఈ బరకగా ఉన్న ఈ బియ్య పిండి అప్రాక్సిమేట్లీ 2 కప్స్ వరకు ఉంటుంది కాబట్టి ఒక కప్పు మినపగుళ్ళను నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మినప్పిండిని ఈ బియ్యం పిండిలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యం పిండి మినపప్పిండి పూర్తిగా కలిసేలా ఇలా చక్కగా కలుపుకుంటూ కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం బ్యాటర్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఇక్కడ దోశ బ్యాటర్ లాగా మరీ ఇడ్లీ బ్యాటర్ లాగా కాకుండా కొంచెం ఇలా మీడియం కన్సిస్టెన్సీ, అంటే జారుడు పిండి వచ్చే వరకు వాటర్ని యాడ్ చేస్తూ ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దానిని ఇప్పుడు మూత పెట్టి ఓవర్ నైట్ అంతా పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మరుసటి రోజు పిండి పులుస్తేనే మనకు పొంగడాలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండి ఎంత చక్కగా పై వరకు పొంగిందో చూడండి. అంటే ఇలా పులుస్తేనే పొంగడాలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మూత తీసి చక్కగా పిండిని ఓసారి ఎయిర్ బబుల్స్ అన్నీ క్లియర్ అయ్యే వరకు కలిపేయండి. తర్వాత ఈ పిండికి సరిపడా సాల్ట్ వేసి పైన పైన ఓసారి కలిపేయండి.
ఇప్పుడు ఈ పొంగడాలు మరింత టేస్టీగా రావడం కోసం మనం ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ప్యాన్లో ఇంతకుముందు నేను తాలింపు పెట్టాను కాబట్టి అలా ఉందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న అరకప్పు ఉల్లిపాయ తురుము, 4-5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత 10-15 నిమిషాల ముందు నానబెట్టుకున్న 3 టేబుల్ స్పూన్ల శనగపప్పును వాటర్ వంపేసుకుంటూ వేయండి. మనం వేసిన పప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చాలా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చివర్లో కరివేపాకు, కొత్తిమీరను సన్నగా కట్ చేసి వేసి జస్ట్ ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, ఆ బ్యాటర్లోకి ఈ తాలింపు మిశ్రమాన్ని పూర్తిగా వేసి ఓసారి కలిపేయండి. చూడండి, బ్యాటర్ అనేది ఇలా కొంచెం చిక్కగా ఉంటేనే పొంగడాలు చాలా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తాయి. బ్యాటర్ రెడీ అయింది కదా, పొంగడాలు వేయడం కోసం స్టవ్ ఆన్ చేసి పొంగడాల పీటను పెట్టేసుకొని అన్ని గుంతల్లో కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు పొంగడాల బ్యాటర్ను వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఒక 3-4 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అది కూడా సిమ్లో పెట్టుకొని ఉడికించాలండి. చూడండి, 3-4 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి వీటిని మరొక వైపు టర్న్ చేసి మళ్ళీ సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉంచితే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత పొంగడాల కలర్ ఇలా చేంజ్ అయిన తర్వాతనే వీటిని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని కొబ్బరి పచ్చడితో కానీ, పల్లి పచ్చడితో కానీ, టమాటా పచ్చడితో కానీ టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటాయి. పైన ఎక్స్ట్రా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మనము ఉల్లిపాయ ముక్కలు, శనగపప్పు అవన్నీ వేసాం కదండి, తినేటప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాకు తెలిసైతే మీ ఇంట్లో పిల్లలు ఈ సైడ్ డిష్ పచ్చడి లేకుండా పొంగడాలను ఉత్తగానే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు చేసుకునే పిండితో కాకుండా ఇలా బియ్యపు నూకతో, అంటే నూక పిండితో ప్లస్ మినపగుళ్ళతో ఓసారి పొంగడాలను ట్రై చేయండి. దీని టేస్ట్ మీకే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ స్పెషల్ పొంగడాల రెసిపీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.